హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మల్బరీ ఫ్రూట్స్ చూపించాను కదా, చాలా లేతగా ఉండే. ఈ కలర్లోకి వస్తే మనము తినడానికి రెడీ అయినట్టు మల్బరీ ఫ్రూట్స్. చూడండి, ఈ కలర్ ఇంత డార్క్ కలర్ రావాలి. సో ఇది రెడీగా ఉంది, రెడీ టు ఈట్. సో తీసుకుందామా? ఒక రెండు వచ్చాయి చూడండి. ఇంకా లోపల ఉంది చూడండి, ఇక్కడ లోపల ఒకటి రెడీ అయింది. ఇది రెడ్గా ఉంది, ఇది కొద్ది రోజులు టైం పడుతుంది. ఫస్ట్లో ఇట్లా పింక్ కలర్ వస్తాయి చూడండి, ఫస్ట్ ఈ పింక్ కలర్ వస్తాయి. ఇవి చాలానే ఉన్నాయి, కనబడట్లేవా యాక్చువల్గా? ఇగో ఇదిగోండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఈ కలర్ వస్తే రెడీ మనం తీసుకోవడానికి. ఇంకెక్కడ ఉంది చూద్దాం. ఓకే, ఇప్పటికైతే ఇన్నే కనిపిస్తున్నాయి. ఇక్కడ చిన్నది ఉంది, ఇది కూడా రెడీగా ఉంది. ఇంట్లో పెట్టినా కూడా ఇది పెరుగుద్ది. చూడండి, ఇన్ని ఫ్రూట్స్ వచ్చాయి, ఇంత డార్క్ అయిపోయినాయి. రోజు ఇన్ని వస్తూ ఉన్నాయి. ఇవి తింటే ఐరన్ మన బాడీకి బాగా వస్తుంది. ఐరన్ రిచ్ ఫ్రూట్స్ అనొచ్చు వీటిని మనము. ఓకే.